Audio Jungle.
ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ శుభ సాయంత్రం. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామో అందరికీ తెలిసిందే. అంతర్జాతీయ ఖ్యాతి నొందిన వేములపాటి మాధవరావు గారికి, మెజిషియన్గా ఖ్యాతి నొందినటువంటి వేములపాటి మాధవరావు గారికి నిన్న ఉగాది రోజున రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాకరమైనటువంటి కళారత్న అవార్డుని అందించడం జరిగింది.
నేను కావలికి వచ్చాను. కావలికి వచ్చినప్పుడు మాధవరావు గారి సారోళ్ళ ఇంటి పక్కనే ఇప్పుడు చైతన్య స్కూల్ ఉండే స్థలంలో మేము ఇల్లు కట్టుకుంటున్నాం. అప్పుడు పరిచయం నాకు సారు. సారు అంటే మీకు తెలిసిన కోణం సారు వేరు, మాకు తెలిసిన కోణం వేరు. ఆయన ఎంత కష్టంలో ఉన్నా, సపోజ్ కరెంటు బిల్లు కట్టేదానికి ఒక 500 జేబీలో పెట్టుకొని 500కి 50 రూపాయలు తక్కువైతే ఆ 50 రూపాయలు నన్ను అడిగి తీసుకొని కరెంటు బిల్లు కట్టేదానికి ఆయన వెళ్తుంటే దారిలో ఎదురొచ్చి ఒక అమ్మాయి పని మనిషి, సార్ నా బిడ్డకు బాగలేదు అంటే ఆ 500 అమ్మాయి చేతిలో పెట్టి వెనక్కొచ్చిన మహానుభావుడు, సార్ కరెంటు బిల్లు కట్టాలని పోయినారు కదా, ఇంతలోకే కట్టొచ్చారా అంటే, లేదు లేదు భాస్కర్, రేపనే రోజు మళ్ళీ ఏంది సార్ కరెంటు బిల్లు కట్టలేదు కదా అని అంటే అప్పుడు చెప్తాడు, పాపం అది అవసరమా ఇది అవసరమా, పడితే దానికి పెనాల్టీ పడుతుంది 50 రూపాయలు, కానీ అది అవసరం కదా అంటే అలాంటి గొప్ప వ్యక్తి. అలాగా ఎన్నో ఎన్నో మీరందరూ పెద్దలు, మీకు అన్నీ తెలుసు, మాకు చాలా తక్కువ. కానీ ఈయన మనసు చాలా వెన్న. నాకు గురువు గారు ఈయన, ఎంతో గౌరవంగా ఈయనంటే మాకు చాలా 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 ఇష్టం. ఇలాంటి అవకాశం ఈడ మాకు కల్పించిన దానికి మేమెంతో అదృష్టంగా భావిస్తున్నాం. మన కావలకు, మనకు, మన దేశానికి కూడా గర్వకారణం.
గురించి చెప్పేటప్పుడు ఈయన కావలి అనేటువంటి ఒక పట్టణం నుంచి వస్తాడు అని దాంట్లో చదువుతున్నప్పుడు ఆ కావలి అనే పదం వినిపిస్తే నా రోమాలు అతనికి కోసుకుంటాయి. కారణం మా ఊరు, మా కావలి గురించి ఇక్కడ చెప్తున్నారనేటువంటి ఫీలింగ్ నాకు ఎక్కువ. నా గురించి కన్నా కూడా ఆ కావలి పేరు వినిపిస్తే నాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఊరికి నేను వలస వచ్చిన వాడిని 45 సంవత్సరాల క్రితం. అటువంటి నన్ను ఇక్కడి ప్రజలు ఆదరించారు, అభిమానించారు, ప్రోత్సహించారు. ఈరోజు కళారత్న అవార్డు అందుకునే స్థాయికి తీసుకొచ్చింది మీరే సార్. కాబట్టి మీ అందరికీ నేను ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని మరొక్కసారి మనవి చేసుకుంటున్నాను. అలాగే మా చంద్రశేఖర్ సార్ గారికి నాకు దాదాపు 45 సంవత్సరాల అనుబంధం.
భాస్కర్ గారు మేము పక్క పక్కనే ఉండేవాళ్ళు. వీళ్ళందరూ నాకు మారుతి గారు వాళ్ళ నాన్నగారితో నాకు మంచి పరిచయం, నందనవన మధు గారు వాళ్ళు నాకు దగ్గర బంధువులు. ఇట్లా అందరితో నాకు ఒక మంచి అనుబంధం ఉందండి ఇక్కడ. వీళ్ళందరూ కలిసి ఇక్కడ సన్మాన కార్యక్రమం అంటే నేను నిజంగా కొంచెం సిగ్గు, సార్ వద్దు సార్, నేను మీ ఇంటికి వచ్చి కప్పు కాఫీ తాగుతాను సార్ వద్దన్నా కూడా నేను మీరు రావాలి అని చెప్పేసి సార్ చెప్తే నేను వస్తాను సార్ అని చెప్పాను. కాబట్టి మీ అందరూ నన్ను ఆశీర్వదించండి. మీ ఆశీర్వచనం, మీ ప్రేమ ఇవే నా బలం. ఇంకా మంచి అవార్డులు తీసుకొచ్చి కావలికి మంచి పేరు తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు. నమస్తే. ఇక్కడ ఉండేవాళ్ళంతా నాకు చాలా చాలా బంధువులు, మిత్రులు అందరూ ఉన్నారు. మీ ముందు మాట్లాడాలంటే కొంచెం సిగ్గుగా కూడా ఉంది నాకు. అందరూ బాగా తెలిసిన వాళ్ళే. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నాకు అవార్డు వచ్చిందని తెలియగానే ఎంతోమంది స్పందించి నాకు అభినందనలు చెప్పారు. నాకు చాలా సంతోషం వేసింది. నా వెనక చాలామంది ఉన్నారు, నాకు ఎక్కడ లేని బలం ఉంది అనేటువంటి ఫీలింగ్ నాకు తీసుకొచ్చిన ఘనత మా కావలి ప్రజలకు. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం. నేను ఈ ఊరికి 40 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు ఏం తెలియదు. మ్యాజిక్ అనే ఒకే ఒక అస్త్రం ఉన్నది. మా అమ్మ ఆరోగ్యం కోసం డాక్టర్ ఓబయ్య గారి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం వచ్చాను ఈ ఊరికి నేను. అది నా ప్రస్థానం. అలా ప్రారంభించిన తర్వాత చిన్నతనం, నేను 10 ఏళ్ల నుంచి ఆ వయసులో ఉన్నప్పుడు నేర్చుకున్న మ్యాజిక్ నేను చదువుకుంటున్నప్పుడు కూడా ఎన్నో పుస్తకాలు చదివి ఎక్కడెక్కడ ప్రోగ్రాం చూస్తే నేను ఒక అవగాహన ఏర్పరచుకున్నాను మ్యాజిక్ మీద. కావలిలోకి వచ్చిన తర్వాత దాన్ని బయటికి తీశాను. ఏం తెలియదు, అలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. మా అమ్మ నా జడ్జి. అరే అక్కడ కనిపిస్తుందిరా, ఇక్కడ కనిపిస్తుందిరా అని మా అమ్మ చెప్తే నేను మళ్ళీ ప్రాక్టీస్ చేసి మళ్ళీ బాగా చేసేవాడిని. ఇలా కాదు, ఇంకా నేను బాగా పరిణితి చెందాలి అంటే ఇంకా బాగా ఉండాలని డాక్టర్ పట్టాభిరామ గారిని కలిసి వారి శిష్యులుగా మారాను. అలా వారు ఎన్నో
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి స్వాగతం పలికిన బ్యాంక్ ఆఫీసర్గా, విశ్రాంత బ్యాంక్ ఆఫీసర్గా చంద్రశేఖర్ గారికి, మరి జట్టి భాస్కర్ రెడ్డి గారు సభాధ్యక్షులు కాబట్టి వారికి, చీఫ్ గెస్ట్కి మీకు అందరికీ నమస్కారం. మన సభాధ్యక్షులైన జట్టి శేషారెడ్డి గారి, భాస్కర్ రెడ్డి గారి గురించి ఒక ముక్క చెప్పి తర్వాత సార్ గురించి చెప్తాను. భాస్కర్ రెడ్డి గారు కూడా వారికి ముసునూరులో ఒక వ్యవసాయ క్షేత్రం ఉంది. వ్యవసాయ క్షేత్రంలో కరోనా పీరియడ్లో ఔషధ గుణాలు కలిగిన ఆకులు తీసుకొచ్చి కరోనా ముందు తయారు చేసి ఎంతోమందికి ఎక్స్పోజ్ కాకుండా రెయ్యింబుకులు చాకరీ చేసి కరోనాకు మందులు సప్లై చేసిన వ్యక్తి. అదేవిధంగా కావలపట్నం ఎంతోమందికి ఆయన వ్యవసాయ క్షేత్రంలో యోగా క్లాసులు కండక్ట్ చేసి యోగా క్లాసుల ద్వారా వ్యాయామం, ఆరోగ్యం వీటన్నిటి మీద కూడా శిక్షణ ఇప్పించిన వ్యక్తి. వారిని సేవలు కూడా నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నా. అట్లాగే ఈనాటి మన సన్మాన గ్రహీత రాష్ట్ర ప్రభుత్వం చేత మరి అంటే ఏదో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం వారికి ముసునూరులో ఒక వ్యవసాయ క్షేత్రం ఉంది. వ్యవసాయ క్షేత్రంలో కరోనా పీరియడ్లో ఔషధ గుణాలు కలిగిన ఆకులు తీసుకొచ్చి కరోనా ముందు తయారు చేసి ఎంతోమందికి ఎక్స్పోజ్ కాకుండా రెయ్యింబుకులు చాకరీ చేసి కరోనాకు మందులు సప్లై చేసిన వ్యక్తి. అదేవిధంగా కావలపట్నం ఎంతోమందికి ఆయన వ్యవసాయ క్షేత్రంలో యోగా క్లాసులు కండక్ట్ చేసి యోగా క్లాసుల ద్వారా వ్యాయామం, ఆరోగ్యం వీటన్నిటి మీద కూడా శిక్షణ ఇప్పించిన వ్యక్తి. వారిని సేవలు కూడా నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నా. అట్లాగే ఈనాటి మన సన్మాన గ్రహీత రాష్ట్ర ప్రభుత్వం చేత మరి అంటే ఏదో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ మెజిషియన్గా మంచి గుర్తింపు, సమాజంలో జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు, ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి వేములపాటి మాధవరావు గారు. మరి మెజిషియన్ మాధవరావు గారుగా సమాజం ఆయనకి ఒక అవార్డు లాంటిది, బిరుదు లాంటిది ఇవ్వడం జరిగింది. మాధవరావు గారు నేను బ్యాంకింగ్లో ఇందాక చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా బ్యాంకుల్లో మోసాలు నివారించడానికి కోఆపరేటివ్ బ్యాంకులు కానీ మరి వాణిజ్య బ్యాంకులు కానీ వారిని తీసుకెళ్ళి ఆ బ్యాంకింగ్ వ్యవస్థలో ప్రజలు మేలుకొల్పడానికి ఎన్నో మెజిషియన్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంటే ప్రజల్ని మేలుకొల్పడం కేవలం ఎంటర్టైన్మెంట్ కాకుండా ప్రజల్ని మేలుకొల్పాలి, వాళ్ళు మోసాలకు గురి కాకూడదు అనే యొక్క మంచి కాన్సెప్ట్తో జాతీయ స్థాయిలో గుర్తింపబడ్డ మాధవరావు గారు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అధికారి అయిన, క్షేత్ర ప్రచార అధికారి అయిన రత్నాకర్ గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. హైదరాబాద్లో దూరదర్శన్ కానీ, అక్కడ ఆల్ ఇండియా రేడియో కానీ, అదేవిధంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కానీ అధికారులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వారితో కూడా వారి ఇంటికి అధికారులు వచ్చినప్పుడు నన్ను కూడా పిలవడం జరిగింది. మాధవరావు గారితో నాకు మంచి పరిచయం ఉంది. మాధవరావు గారి వ్యక్తిత్వంలో కానీ, మేధస్సులో కానీ, సమాజ శ్రేయస్సులో కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కావలవాసిని జాతీయ స్థాయిలో గుర్తింపబడిన వ్యక్తిని మరి ఈ పురస్కారాన్ని అందజేసేందుకు ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞత చేస్తూ మెజిషియన్ మాధవరావు గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించాలి.
నిలుపరాని జాతి నిండు గౌరవము అన్న రాయప్రోలు సుబ్బారావు గారి మాట.
సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్, పట్టుకోండి పట్టుకోండి సార్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
స్పందన తెలియజేస్తారు.
మీరు కూడా సన్మానిస్తారు సార్. వ్యక్తి జీవనం, కానీ దాంతో పాటుగా దానికి రండి సార్. మన సభ్యులు ప్రసాదరావు గారు ఆ సంయుక్త సేవా సంస్థలో ప్రధాన పాత్ర పోషిస్తారు.
సార్.
మనందరం కూడా దాని ప్రాసెస్ చేసి మన వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. ఈ ఎన్డీఏ గవర్నమెంట్ లోపలే మనం
రెడీ సార్.
వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఎంతో స్థితి రోజు, విశ్వావసునామ సంవత్సరము తొలి రోజుల్లోనే మనకు మన మాధవరావు గారిని రాష్ట్ర స్థాయి చరిత్రలో ఒక మంచి మెజిషియన్ కాదు, మంచి కవే కాదు, మంచి కళాకారుడే కాదు, ఒక సరైనటువంటి అన్ని రంగాల్లో విరాజిల్లినటువంటి మన మాధవరావు గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి చేత కళారత్న బిరుదును ప్రసాదం చేసి వారిని తగిన రీతిన సత్కరించినందుకు మనమే కాదు, మీరే కాదు, మనమందరూ కూడా కావలి పట్టణానికే గర్వకారణము.
ఇస్తా, చేపిస్తా.
మనం ప్రార్థనాగీతంగా ఆలపించుకుందాం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ సూర్యాయ దక్షార్పనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః.
రావు గారు నాకు ఒక మిత్రుని ద్వారా సుమారు ఒక 15 ఇయర్స్ నుంచి ఆయన శైలి, ఆయన మంచితనము, మ్యాజిక్ సంగతి పక్కన పెడితే ఆయన పర్సనాలిటీ విషయంలో నేను చాలా మంచి రిలేషన్ని ఆయనతోటి పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక నచ్చిన మనిషితోటి ఆ సంబంధం పెట్టుకోవడం నాకు ఇష్టం కాబట్టి ఆయన సమాజానికి ఎంతో మేలు చేయాలనేటువంటి తపనతోటి కేవలం ఆ మ్యాజిక్కే కాకుండా మ్యాజిక్ సంగతి, ఈ ఆయన చేసినటువంటి కార్యక్రమాల సంగతి మన చంద్రశేఖర్ గారు చెప్పారు. నాకు ఆయన వ్యక్తిగతంగా కూడా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళని ఏ విధంగా ఆదుకోవడమే కాకుండా వాళ్ళకి సరైనటువంటి సలహాలు ఇస్తూ సమాజానికి కూడా వాళ్ళ ద్వారా ఏ విధంగా ఉపకారం జరగాలి అనేటువంటి విషయాల్లో ఎంతో కీలకమైనటువంటి పాత్ర వహించారు. అయితే కొంతమంది ఆయన మార్గంలో ప్రయాణం చేసి, ఒకరు మాత్రం నాకు తెలిసి అతను విరుద్ధ భావంలో వెళ్ళిపోయి అథవా అధో పాతాళానికి పడిపోయినటువంటి సందర్భం ఆయన ద్వారానే నాకు మాధవరావు గారు తెలిసింది. కానీ ఆయనే అధో పాతాళానికి పడిపోయాడు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మాధవరావు గారు చేస్తున్నారని నాకు తెలుసు. అందువల్ల ఆయనకి దేవుని యొక్క ఆశీస్సులు అందాలని చెప్పి కోరుకుంటూ thank you.